సమస్తమును సృజించిన జీవము గల దేవుడు. అపోస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదైదవ వచనము. ఎవ్వరు చేసిరి చుక్కలను చుక్కలను చుక్కలను, ఎవ్వరు చేసిరి చుక్కలను పరలోకపు దేవుండు. ఎవ్వరు చేసిరి పువ్వులను పువ్వులను పువ్వులను, ఎవ్వరు చేసిరి పువ్వులను పరలోకపు దేవుండు. ఎవ్వరు చేసిరి చేపలను చేపలను చేపలను, ఎవ్వరు చేసిరి చేపలను పరలోకపు దేవుండు. ఎవ్వరు చేసిరి పక్షులను పక్షులను పక్షులను, ఎవ్వరు చేసిరి పక్షులను పరలోకపు దేవుండు. ఎవ్వరు చేసిరి నిన్ను నన్ను నిన్ను నన్ను నిన్ను నన్ను, ఎవ్వరు చేసిరి నిన్ను నన్ను పరలోకపు దేవుండు.